పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదేశపు పౌరునిగా, అరరే నరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి. హే పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదేశపు పౌరునిగా, అరరే నరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి. అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదేశపు పౌరునిగా, నరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి. జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్. గుండెలో నిలపర రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. గుండెలో నిలపర రాముని రూపం, అయోధ్యలో వెలిగించు కర్పూర దీపం. అరరే గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది. గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్న, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్న, రోషంతో రొమ్ము విరిచి ముందు నడవరా, శ్రీరాముని గడుగొట్టి కాక నిద్రపోకురా. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదేశపు పౌరునిగా, నరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి. కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు. పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా. పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్న, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్న, జై శ్రీరామంటూ ముందు కురకరా, ఎవరొట్టొచ్చినా నట్టు తిప్పి లాగు కొట్టరా. పుడితే మళ్ళీ పుడితే అరెరే పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదేశపు పౌరునిగా. నరసేవకుడై కదలాలి శ్రీరాముని గుడినే కట్టాలి. జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్. ప్రతి ఇంటిలో తల్లి హారతి పట్టి కొడుకుకి వీర తిలకం దిద్ది. ప్రతి ఇంటిలో తల్లి హారతి పట్టి కొడుకుకు వీర తిలకం దిద్ది. అరే పంపాలి అయోధ్యకు తన బిడ్డను, గుడి కట్టేదాకా రావద్దని తిరిగి ఇంటికి. పంపాలి అయోధ్యకు తన బిడ్డను, గుడి కట్టేదాకా రావద్దని తిరిగి ఇంటికి. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్న, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్న తల్లి మాట జవదాటని శివాజీరా. గుడి కట్టి తిరిగి రావాలి ఛత్రపతిలా. పుడితే మళ్ళీ పుడితే అరరే పుడితే పుట్టాలి హిందువుగా మన భారతదేశపు పౌరునిగా. అరరే నరసేవకుడై కదలాలి శ్రీరాముని గుడినే కట్టాలి. అరే బలి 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 బజరంగి జై బోలో జై బోలో బజరంగి. బలి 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 బజరంగి జై బోలో జై బోలో బజరంగి. జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై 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 శ్రీరామ్.